అమర్ అయితే కోల్కతాలోని రణ్వీర్ ఇంటికైతే వెళ్తాడనమాట. హాయ్ రణ్వీర్, మీ నుంచి అయితే మాకు ఒక సహాయం కావాలి అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. ఏం సహాయం కావాలి అనేసి ఇంకా రణ్వీర్ అడుగుతూ ఉంటాడనమాట. ఏం లేదు రణ్వీర్, మీ బెనర్జీ ట్రస్ట్ వాళ్ళు సామూహిక వివాహాలు జరిపిస్తూ ఉంటారంట కదా అనేసి అమర్ అంటూ ఉంటే, అవును మేమే జరిపిస్తున్నాము అనేసి ఇంకా రణ్వీర్ అంటూ ఉంటాడనమాట. సరిగ్గా 7 ఏళ్ల క్రితం మీ ట్రస్ట్ వాళ్ళు జరిపే సామూహిక వివాహాల్లో అయితే మనోహరి కనిపించిందని వార్డెన్ గారు అయితే చెప్పారు. ఇంకా మనోహరి అయితే ఒక 2 ఏళ్ళు ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు. ఇంకా మనోహరి గురించి అయితే నాకు డీటెయిల్స్ కావాలి. అసలు ఆ సామూహిక వివాహాల్లో ఎవరెవరైతే హాజరయ్యారో వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ ఫైల్స్ అయితే నాకైతే చూపిస్తారా అనేసి ఇంకా అమర్ అడుగుతూ ఉంటే, ఇంకా అక్కడున్న పనోడైతే 7 ఏళ్ల క్రితం అంటే అప్పుడే మా సారు కూడా అదే సామూహిక వివాహాల్లో పెళ్లి చేసుకున్నారు అనేసి ఇంకా రణ్వీర్ పనోడైతే చెప్తాడనమాట. ఇంకా అమర్ షాక్ అవుతాడనమాట. ఏంటి రణ్వీర్, మీరా సామూహిక వివాహాల్లో పెళ్లి చేసుకున్నారా అనేసి అమర్ అడుగుతూ ఉంటే, అవును అమర్, ఖచ్చితంగా ఆ డీటెయిల్స్ అయితే అవి ఇస్తాను నీకు, అవన్నీ ఆఫీస్లో ఉంటాయి అనేసి ఇంకా రణ్వీర్ అంటూ ఉంటాడనమాట. సరే అయితే మనమందరం ఆఫీస్కి వెళ్దామని అమర్ అడగగానే సరే అని చెప్పేసి రణ్వీర్ అయితే నేను రెడీ అయ్యి వస్తాను అమర్ అనేసి రణ్వీర్ అయితే లోపలికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా వెంటనే మనోహరికి ఫోన్ చేస్తాడు. ఏం మనోహరి, అసలు ఇప్పుడు నేను కలకత్తాలో ఉన్నాను, మా ఇంట్లో ఎవరున్నారో తెలుసా, అమర్ ఉన్నాడు అనేసి రణ్వీర్ చెప్పగానే మనోహరి షాక్ అయిద్ది అనమాట. అదేంటి అసలు అమర్ అయితే ఢిల్లీలో కదా ఉండాల్సింది, కలకత్తా ఎందుకు వచ్చాడు అనేసి మనోహరి అడుగుతూ ఉంటే, ఎందుకా నీ గురించి కనుక్కోవడానికి వచ్చాడు, నువ్వు ఒక 2 ఏళ్ళు ఎక్కడున్నావో అమర్కి తెలియదంట, పైగా నువ్వు ఇక్కడ కోల్కతాలో 7 ఏళ్ల క్రితం జరిగిన సామూహిక వివాహాల్లో వార్డెన్కి అయితే కనిపించావంట, అసలు నువ్వెందుకున్నావు, ఏం చేశావు, అసలు ఆ వివాహాల లిస్ట్ అంతా ఇవ్వమని చెప్పి ఇంకా అమర్ అయితే వచ్చాడు అనేసి ఇంకా రణ్వీర్ చెప్పగానే ఇంకంతే మనోహరి షాక్ అయిపోయి, అసలు రణ్వీర్ నువ్వైతే అమర్కైతే ఆఫీస్కి తీసుకెళ్ళొద్దు, ఆ వివాహాల లిస్టు కూడా ఏమీ చూపించద్దు అనేసి ఇంకా మనోహరి అడగగానే, ఇదంతా నాకు తెలియదు మనోహరి, నేనేమీ చేయలేను, ఇంక ఇదైతే నీ సమస్య, ఎలా ఆపుకుంటావో అమర్నైతే ఆఫీస్కి వెళ్ళకుండా నువ్వే ఆపుకో అనేసి ఇంకా రణ్వీర్ చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.